Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ వీడియోలో మనం వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, నార్మల్గా రోటీలోకి కానీ, బగారా రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ఈ వెజ్ కర్రీ బగారా రైస్ కాంబినేషన్ తోటి సూపర్గా ఉంటుంది. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. వెజిటేబుల్స్ ఏమి కూడా ఎక్కువగా పట్టవండి, గ్రీన్ చిల్లీ ఉంటే సరిపోతుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేయాలో ఈరోజు మనం చూద్దామండి. దానికోసం ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక స్మాల్ కప్పు పల్లీలు వేసుకున్నాను. అవి బాగా వేయించుకోవాలండి. పల్లీలన్నీ బాగా వేయించుకోవాలి. పల్లీలన్నీ కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు అంటే వన్ ఫోర్త్ కప్ అంతా తీసుకున్నాను, నువ్వులు తీసుకున్నాను. వన్ స్పూన్ ధనియాలు కూడా తీసుకున్నాను అందులోకి. వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నువ్వులు చిటపట్లాడుతూ బాగా వేగినాయి అన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టొద్దు స్టవ్. అవి మాడిపోతే టేస్ట్ అంత బాగుండదు. సిమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడంలోనే మన గ్రేవీ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. హైలో పెడితే లోపల వేయకుండా బయట మాత్రమే వేగి టేస్ట్ అంత బాగుండదు. చివర్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు కొబ్బరి పొడి వేసుకున్నాను నేను. ఇది వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి, మాడిపోతుంది లేకపోతే. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడి ఉంది కాబట్టి పొడి వాడుతున్నాను. ఇవి మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మనం పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. పల్లీలు వన్ కప్పు తీసుకుంటే నువ్వులు హాఫ్ కప్పు తీసుకోవాలి, కొబ్బరి కూడా హాఫ్ కప్ తీసుకోవాలి. ఇంకా ధనియాలు జీలకర్ర వచ్చి వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి పేస్ట్ వచ్చేసి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఎంత స్మూత్గా ఉంటే గ్రేవీ అంత బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఎయిట్ తీసుకున్నాను మిర్చీలు అనమాట. ఇవంతా కారం ఉండవు, మనం బజ్జీలకు వాడతాం కదా మిర్చి బజ్జీకి, ఆ మిరపకాయలు అనమాట. బాగా కడిగి పెట్టుకొని ఈ విధంగా ఒక సైడ్ ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది, రెండు సైడ్ పెట్టాల్సిన అవసరం లేదండి. కావాలనుకుంటే మీరు దాని లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకోవచ్చు, బట్ ఇవంతా కారం లేవు కాబట్టి నేను గింజలు ఏం తీయలేదు. ఒక ఎనిమిది మిరపకాయలు తీసుకున్నాను అనమాట. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు.
ఈ మిరపకాయలను వచ్చేసి ఇక్కడ ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మిర్చీలన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం కర్రీలో వేస్తాం కదా మిరపకాయలు, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కాడలు కూడా తీయాల్సిన అవసరం లేదండి మిరపకాయలకి, అది అలాగే ఉంచేయాలన్నమాట. కాడలు కూడా టేస్ట్ బాగుంటుంది. మరీ లావుగా ఉండే మిరపకాయలు కాకుండా ఈ విధంగా మీడియంగా ఉండే మిరపకాయలు అయితేనే బాగుంటుంది టేస్ట్ కూడా. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను కొద్దిగా ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లోకి ఇంకా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. టూ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, పల్లీ పేస్ట్, అదంతా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి హైలో పెట్టొద్దండి, మీడియంలో పెడితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు, టూ స్పూన్స్ కారం పొడి యాడ్ చేసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్, అందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం కలుపుతుంటేనే అది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. మనం కొబ్బరి నువ్వులు యాడ్ చేసాం కదా, ఇక్కడ టేస్ట్ కోసం నేను రెండు స్పూన్స్ చింతపండు రసం యాడ్ చేశానండి. ఈ చింతపండు రసం యాడ్ చేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. వీటన్నిటిని బాగా ఉడకనివ్వాలన్నమాట. మొత్తం పచ్చివాసన పోయే వరకు నీట్గా ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఇలా లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. ఒక five to seven minutes lid close చేసేసి బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఒక సెవెన్ మినిట్స్ తర్వాత చూస్తే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసి నీట్గా ఉడికిందనమాట. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంటే మనకు కర్రీ రెడీ అయినట్టు అన్నమాట. గ్రేవీ అనేది సూపర్గా ఉంటుంది. ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అయ్యేలాగా చూసుకోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. గ్రేవీ థిక్ కావాలంటే కొద్దిగా తక్కువ వాటర్, కొంచెం లూజ్గా కావాలి గ్రేవీ అనుకుంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో వచ్చేసి మనం ఆల్రెడీ మిర్చి కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలిపేసి కొద్దిగా మూత పెట్టి లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో కర్రీ వచ్చేసి.
ఈ టైంలో మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. టేస్ట్ చూసి సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో చాలా టేస్టీగా ఉండేటువంటి మిర్చి కా సలాన్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.